సార్ ఇప్పుడు వచ్చి మనకి వరకు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అని ఎవరిని అభ్యర్థిని ఎవరిని నిలబెట్టాల, ఎవరు నిలబెడతారని మీ ఆలోచన?
చంద్రబాబు నాయుడు గారిని ఎవరిని నిలబెట్టినా మేమందరం టీడీపీ పార్టీ కోసం కష్టపడి పనిచేస్తాం. 2024లో చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయడం అయితే ఖాయం. చింతలపూడి నుంచి టీడీపీ అత్యధిక మెజారిటీతో గెలిపించి చంద్రబాబు గారికి గిఫ్ట్ ఇస్తాం.
ఓకే మేడం, జనసేన తరపు నుంచి కూడా చాలా అభ్యర్థి మంది నిలబడుతున్నారు కదా, మరి వాళ్ళ గురించి మీరు ఏమంటారు? మీ పొత్తులో ఉన్నారు కదా.
జనసేన తెలుగుదేశం పార్టీ కూటమిగా ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. అందరూ వాళ్ళిద్దరూ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏ విధమైన ఇది వాగ్దానం ఇచ్చినా సరే మేము అందరం దాన్ని కట్టుబడి ఉంటాం.
ఓకే మేడం, అయితే మేకా ఈశ్వరయ్య గారు మీ నుంచి వెళ్ళిపోవటానికి సిద్ధంగా ఉన్నారని వార్తలు వస్తున్నాయి మేడం, దానికి మీరేమంటారు?
ఏం లేదు, అవన్నీ పుకార్లు, వైసీపీ వాళ్ళు పెట్టించే పుకార్లు. మేకా ఈశ్వరయ్య గారు మేమైతే అందరం సమానంగా ఉన్నాం.
సరే మేడం, ఒక విషయం మేడం, మీ నుంచి ఎవరిని ఏ అభ్యర్థిని ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెడదాం అనుకుంటున్నారు మీరు చెప్పండి మేడం క్లారిటీగా.
అది అధిష్టానానికి తెలుసమ్మా. చంద్రబాబు నాయుడు గారు ఎవరికి ఇస్తే మేము అందరం కలిసి.
అదే సార్ వచ్చారు కదా మేడం, సార్ వచ్చారు కదా, వారు నిలబెట్టలేకపోయారని నియోజకవర్గంలో ఎవరినైతే నిలబెడదాం అనుకున్నారో
ఇంకా లేదమ్మా, ఇంకా 10 రోజుల్లో అనౌన్స్ చేస్తారు. ఎవరిని చేసినా మేము అందరం కలిపి పనిచేస్తాము. జై తెలుగుదేశం.
అంటే ఇప్పుడు 5వ తారీఖు వచ్చి నిలబెడదామని చెప్పి సార్ వచ్చారు కదా, ఇంత భారీ బహిరంగ సభ పెట్టారు కదా, ఇంతమంది జనం వచ్చారు, జన సమస్యలు చెప్పలేని వాళ్ళు మళ్ళీ ఎలా పెడతారు? ఇప్పుడు జన సైనికులు నిలబెడదామని చెప్పి మీ చింతలపూడి నియోజకవర్గం నుంచి మేకా ఈశ్వరయ్య గారు వెళ్ళిపోయారు కదా, ఇంకెవరైనా జన సైనికుల్ని ఎవరినైనా నిలబెడదామని చెప్పి సార్ అనుకున్నారని.
చంద్రబాబు నాయుడు గారు వచ్చింది రా కదలిరా అనే ప్రోగ్రామ్ చేయడానికి వచ్చారు.
అవును మేడం, సార్ కూడా అది కూడా అంటున్నారు కదా,
సూపర్ 6 పథకాల గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చారు. టికెట్ కోసం చింతలపూడి అయితే మాత్రం ఇంకా సమయం పడుతుంది. ఇంకా 10 రోజుల్లో
ఎలిజా గారు మీ పార్టీలో జాయిన్ అవుతామని చెప్పి ఏదో ప్రకారం వస్తున్నాయి మేడం, అది నిజమా వాస్తవమా?
పుకార్లన్నీ ఉత్తుదే అమ్మా, వాస్తవం కాదు. వాస్తవం అయితే బాబు గారు పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి ఎవరికి ఇస్తే మేము అన్ని ఆ మాటలకి కట్టుబడి మేము పార్టీ
ఇప్పుడు మీరు ఎవరు నిలబెట్టినా కానీ గెలిపించుకోవడానికి మీరు సిద్ధమా మేడం?
అత్యధిక మెజారిటీతో గెలిపించి బాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్ ఇస్తాం.
అవును మేడం, ఒక విషయం మేడం, మీరు అందరూ అనుకుంటున్నారు కదా మీ టీడీపీ తరపు నుంచి ఎవరినైనా నిలబెడతారనా, జనసేన తరపు నుంచి ఎవరైనా నిలబెడతారనా మీరు అనుకుంటున్నారా? మీ ఆలోచన, మీ ఆలోచన, మీ ఆలోచన.
అధిష్టానం మా ఆలోచన కాదు, అధిష్టానం ఆలోచన మా ఆలోచన.
ఓకే మేడం, ఓకే మేడం, పీతల సుజాత గారు వచ్చి ఇక్కడ పోటీ చేస్తారని ఉన్నారు కదా, దానికి మీరు ఏమంటారు? మీరు ఓకే అంటారా?
అదే అమ్మా, అదే చెప్తున్నా.
ఒక విషయం మేడం, మీకు టీడీపీ తరపు నుంచి మీరు అందరూ ఓకే అంటారా లేదా కాదంటారా? అదొకటి చెప్పండి మేడం.
బాబు గారి నిర్ణయము, బాబు గారు ఎవరికి ఇస్తే మేము చేస్తాం. పీతల సుజాత గారికి ఇచ్చినా మేము చేస్తాం,
అదే మేడం, అదే ఇప్పుడు జనసేన నుంచి ఎవరైనా నిలబడితే మీరు కూడా దానికి సపోర్ట్ చేస్తారా?
సపోర్ట్ చేస్తాం. బాబు గారు మాకు చెప్పింది మేము 100% మేము.
నిలబడతారు, మీరు నిలబడతారు, పక్కాక నిలబడతారు. మన చింతలపూడి నియోజకవర్గం నుంచి మీరు ఏదైనా నిలబడతారండి. Okay madam, thanks madam.